చూడండి, ఇంతకుముందు మనం పార్ట్ వన్ చూసుకున్నాం కదా, ఇప్పుడు part two. పూజకు అందించు పూల బుట్టలల్లి ఇచ్చినప్పుడు, పూజకు మనము రోజు పూజకు గుడికి వెళ్తున్నప్పుడు పూల బుట్టలు తీసుకొని వెళ్తాం. కానీ అవి ఆ బుట్టలు అల్లిచ్చిన వ్యక్తిది ఏ కులం, ఏ మతం మనం ఆ రోజు ఆలోచిస్తామా? ఏ నువ్వు తక్కువ కులంకి చెందినవాడివి, నీ బుట్టలు మాకొద్దు అని చెప్పేసి మనం అంటామా? అనం కదా. రామకోటి రాసుకునే కాగితాలు చేసినప్పుడు, వాళ్ళు ఎంతో కష్టపడి కాగితాలను తయారు చేసినప్పుడు, అన్ని సౌకర్యాలను మనకు అందించినప్పుడు వాళ్ళది ఏ కులం, ఏ మతం అని మనం అడిగామా? అలాగే పశువు గొంతు కోసి మీకు చెప్పులు కుట్టించినప్పుడు, పూర్వం చూడండి, మనం ఇప్పుడంటే ప్లాస్టిక్ చెప్పులు కంపెనీలలో తయారైన వేస్తాం. పూర్వం ఎలా ఒక పశువు గొంతు, ఆ పశువు చనిపోయిన పశువు యొక్క చర్మంతో చెప్పులను తయారు చేస్తారు. ఆ రోజుల్లో వాళ్ళు అలా చెప్పులను తయారు చేసినప్పుడు మనము వేసుకొని తిరుగుతున్నామే కానీ, నీవు తక్కువ కులం వాడివి, నీ చెప్పులు నువ్వు పశువు గొంతు కోసి చెప్పులు తయారు చేసావు, మాకొద్దు అని చెప్పేసి మనం చెప్తామా? చెప్పం కదా. అంటే కవి యొక్క ఉద్దేశం ఏంటంటే, ఆ రోజు గుర్తుకు రాని కులం నీకు ఈరోజు ఎందుకు గుర్తొస్తుంది? మనం ఒకరితోకొకరు కలిసిమెలిసి ఉంటున్నప్పుడు నీ కులం వేరు, నా కులం వేరు, వాళ్ళ వృత్తి వేరు, వీళ్ళ వృత్తి వేరు అని ఎందుకు వేరు చేస్తున్నారు మీరు అని చెప్పేసి కవి యొక్క ఆవేదనను తెలియజేస్తున్నాడు. కూటికింత కూడు లేక కుండలు చేసిచ్చినప్పుడు, కుండలు తయారు చేసే వాళ్ళని ఏమంటారండి? కుమ్మరి వారు అంటారు కదా. వాళ్ళకు తినడానికి తిండి లేకపోయినప్పటికి కూడా మనకు కుండలను తయారు చేసి ఇస్తారు. అలాగే సన్యాసులై వస్తే క్షవరాలు చేసినప్పుడు, సన్యాసులై మనము గడ్డాలు పెంచుకొని జుట్లు పెంచుకొని వెళ్ళినప్పుడు వారు క్షవరాలు చేస్తారు. ఆ క్షవరాలు చేసేది ఎవరు? మంగలివారు. మంగలివారు ఈ క్షవరం చేసేవారిని ఏమంటారు? ఇంకా క్షురకులు అని కూడా అంటాము. అలా వారు మనకు జుట్టు కత్తిరించినప్పుడు, వారి దగ్గరకు పోయి కూర్చున్నప్పుడు వాళ్ళది ఏ కులం, ఏ మతం, అరే వాడు అంటరాని వాడు, వానితో మనకు అవసరం లేదు అని చెప్పేసి మనం జుట్టు పెంచుకొని అలానే తిరుగుతామా? తిరగలేం కదా. మురికి గుడ్డలు ఉతికి మల్లె పూలు చేసి ఇచ్చినప్పుడు, అంటే మనం మాసిపోయిన గుడ్డలు, మనం బట్టలను, మన దుప్పట్లను ఇచ్చినప్పుడు వాళ్ళు మల్లె పూలలాగా అంటే ఎంతో తెల్లగా మనకు ఉతికిచ్చినప్పుడు ఎవరు ఉతుకుతారండి? వాళ్ళు చాకరి వాళ్ళు కదా, చాకలి వారు. అలా వాళ్ళు అందించినప్పుడు ఆ రోజు వాళ్ళతో మనం పని చేయించుకున్నప్పుడు మనకు గుర్తు రాలేదా కులం? ఒకవేళ వాళ్ళే వద్దనుకుంటే మనము మనం బట్టలు ఎవరికి ఇస్తాము? ఎవరు ఉతుకుతారు? చెల్లవు మీ కళ్ళబొల్లి కబుర్లన్నీ చెదలు పట్టే ఆగదు మీ పాత రోత రథం విరిగిపోయినది. ఇక చెల్లవు మీ కళ్ళబొల్లి, కళ్ళబొల్లి అంటే కళ్ళబొల్లి అంటే ఏంటిది? అబద్ధపు మాటలు.
ఇక మీ అబద్ధపు మాటలు ఇక చెల్లవు. ఇక చెల్లవు మీ కళ్ళబొల్లి కబుర్లన్నీ. మీ మాటలు మీరేం చెప్పినా మేము ఇక వినము. అవన్నిటికీ కూడా ఏమైపోయిందంట? చెదలు పట్టింది. చెదలు పడితే ఏమవుతుంది? ఇంకా మేము ఎవరము వినము. అది మొత్తం కూడా చెక్కకు చెదలు పడితే ఏమైద్ది? ఎంత ఖరాబ్ అయిద్దో. మీరు చెప్పే మాటలన్నీ కూడా ఇప్పుడు చెదలు పట్టిపోయినాయి. మేమెవరము కూడా మీ మాటల్ని, మీరు చెప్పే కబుర్లని మేము నమ్మము. ఆగదు మీ పాత రోత రథం విరిగిపోయినది. ఇక ఆగదు మీ పాత రోత, మీరు చెప్పే పాత ముచ్చట్లన్నీ కూడా ఇప్పుడు ఎవరు వినరు. ఆ రథం ఇప్పుడు విరిగిపోయింది. కులాలని కులంలోని శాఖలని వేరు చేస్తే చెమటోడ్చే మనుషులము చేయి కలిపి నిలబడితే, మీరు మీది ఆ పనంతా చేయించుకొని మీది ఆ కులం ఈ కులం, వాడితో మాట్లాడొద్దు వీడితో మాట్లాడొద్దు అని చెప్పేసి మా కులంలోని కులాలను శాఖలను మీరు వేరు చేసి మమ్మల్ని విడదీసిర్రనుకోండి, ఈ చెమటోడ్చే మనుషులము మేమందరము కూడా ఒకసారి కలిసి చేయి చేయి కలిపి నిలబడితే మీరేమైపోతారు అని మీరు ఆలోచించుకోండి. అందుకే కులాలని కులంలో ఎవరు కూడా వేరు చేయొద్దు. మనందరిది ఒకటే కులము, మనందరము కూడా భారతీయులము.